నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి mithun reddy 3 పేజీల లేఖ రాశారు. ఆ లేఖలో ఏముంది? మరో పక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి సోదరులు ఇద్దరు కూడా సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి liquor scam సంబంధించి డేటా మొత్తం సిట్ ద్వారా మొత్తం వెలుగులోకి వచ్చింది. అది ఇంకా ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Kundabaddala Goutham గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే కొత్త కొత్త వెలుగులోకి వస్తుంది ఏంటంటే, ఇప్పుడు గత వైసీపీ హయాంలో జరిగిన liquor scam సంబంధించి సిట్ దూకుడు పెంచింది మనం చూస్తున్నాము. సిట్ ద్వారా ఇప్పుడు కొత్తగా వెలుగులోకి వచ్చింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి సోదరులు ఇద్దరు కూడా కంపెనీలు పెట్టడం జరుగుతూ వస్తుంది ఇప్పుడు. కానీ ఇప్పుడు ఇక వాళ్ళు అదుపులో తీసుకునే అవకాశం ఉందా? ఇక ఏం జరగబోతుంది? మరో పక్క mithun reddy అయితే అమిత్ షా గారికి ఒక 3 పేజీల లేఖ రాశారంట. అసలు ఆ లేఖలో ఏముంది?
యాక్చువల్గా mithun reddy గారు ఇప్పుడు అమిత్ షా గారికి లేఖ రాసిన విధానం చూస్తే ఒక దొంగ బయటకు వచ్చి దొంగ దొంగ అని గుండెలు బాదుకొని అరుస్తున్న సంధాన కనపడుతోంది mithun reddy. Mithun reddy 72 రోజుల పాటు ఈ అక్రమ వసూళ్లు లిక్కర్ కంపెనీల దగ్గర నుంచి ముడుపులు తీసుకున్న వ్యవహారంలో, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి లిక్కర్ పాలసీని మార్పు చేసిన దగ్గర నుంచి లిక్కరు దీంట్లో ఈ వాళ్ళకి కావలసిన బ్రాండ్లు కంపెనీస్కి మాత్రమే ఇండెంట్లు ఆ ఆర్డర్లు ఇవ్వటం, ఆర్డర్లు ఇచ్చే వ్యవహారం గతంలో కంప్యూటరైజ్డ్గా ఉండేదాన్ని మాన్యువల్కి తీసుకొచ్చి ఆ వ్యవహారం మొత్తం నడిపారు. ఆ 3,500 కోట్ల రూపాయల ముడుపుల వ్యవహారంలో A4గా ఉన్న mithun reddy ఈరోజు వచ్చి తంబళ్ళపల్లి మొలకల చెరువు దగ్గర బయటపడిన ఒక ఇలిసిట్ లిక్కర్ వ్యవహారం మీద కేంద్ర హోంమంత్రి అమిత్ షాకి లేఖ రాశాడు అని అంటే ఒక దొంగ వచ్చి ఇంకొక దొంగ దొంగ నరుస్తున్నట్టుగా కనపడతా ఉంది. Same as tea same. గతంలోనే అసలు వీళ్ళందరి వ్యవహార శైలి మీద 2024 ఎన్నికలు జరగటం కంటే ముందుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న ఈ మద్యం మాఫియా, మద్యం కుంభకోణం, ఈ వ్యవహారం గురించి 75,000 కోట్ల కుంభకోణాన్ని వివరిస్తూ ఎంతమంది 40-50 వేల మంది దాదాపుగా ఈ లిక్కర్ మహమ్మారికి బలైపోయారు, దీని మీద చర్యలు తీసుకోండి, దీని మీద మీరు వాకప్ చేయండి అని చెప్పి పురంధరేశ్వరి గారు, అప్పుడు బీజేపీ అధ్యక్షురాలుగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్న పురంధరేశ్వరి గారు అప్పుడు హోంమంత్రిగా ఉన్న అమిత్ షాకి లేఖ రాశారు. స్వయాన ఆవిడే తీసుకెళ్ళి ఇచ్చారు.
ఇప్పుడు అలాంటి ఒక ప్రాసెస్ ఏదన్నా జరిగిందనుకోండి, ఎస్ ఇందులో ఒక న్యాయం ఉంది, ఒక నీతి ఉంది అని దీని మీద విచారణ చేయాల్సిన అవసరం ఉంది అనేది. గతంలో మనం చేసిన పనిని ఈ రోజున బయటపడ్డ ఒక చిన్నపాటి వ్యవహారం, సరే చిన్నది పెద్దది తప్పు ఏదైనా తప్పే అని అనుకుందామండి. ఇప్పుడు అది ప్రభుత్వం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నట్టుగా డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారే వచ్చి రేత్రి ఆడ కూర్చొని ఇక్కడ ఉన్న స్పిరిట్లో నీళ్లు కలిపి సీళ్ళు వేసి ఆ మద్యాన్ని అమ్ముతున్నట్టుగా మాట్లాడారు వాళ్ళు వచ్చి. ఆ వ్యవహారాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఆ మకిలి అంటించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ఇదేమిటంటే ఈ మోడలు వాళ్ళ మీద ఉన్న ఆ నకిలీ మద్యం వ్యవహారాన్ని కానీ లిక్కర్ ముడుపుల వ్యవహారాన్ని కానీ ఆ మకిలిని చంద్రబాబు నాయుడు గారికి కూడా అంటించటం కోసం జరిగిన మరొక తంతిది. ఇందులో కూడా వాళ్ళ గత చరిత్ర తాలూకు కుట్రలు అనేవి కూడా ఇందులో బయటపడుతున్నాయి. ఇందులో ఇప్పుడు టీడీపీ పార్టీలో చేరి అక్కడ ఇప్పుడు ఇన్ఛార్జిగా మొన్నటి వరకు వ్యవహరించిన జయచంద్రారెడ్డి గతంలో ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళతోటి తిరిగి వచ్చింది. కాకపోతే ఏంటంటే అప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారంగా ఫలానా వ్యక్తిని ఎందుకు చేర్చుకున్నారు అనుకునేటట్టుగా ఒక్కోసారి జరుగుతుంటుంది. జరిగిన ఒకటి రెండు చిన్న తప్పుల్ని మనం అంత పెద్దదిగా చేసి చూపించలేం. ఆ చేసిన ఆ వ్యక్తుల తాలూకు వ్యవహారాన్ని ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఆ తప్పుని ఆపాదించలేం కదా. కానీ సిట్టు తేల్చింది ఏమిటి అంటే అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి, ఆయనకి నెలకి 50 నుంచి 60 కోట్ల రూపాయల మేరకు ముడుపులు వెళ్తున్నాయి అనేది. అప్పుడు సిట్టు ఆ ప్రిలిమినరీ ఛార్జ్షీట్ కావచ్చు, అడిషనల్ ఛార్జ్షీట్లో కూడా అదే వేసింది. ఈ రోజున మరి మిథున్ రెడ్డికి వచ్చిన బెయిల్ వ్యవహారం ఒకసారి మనం గుర్తు తెచ్చుకుంటే, ఇప్పుడు మిథున్ రెడ్డి ఏ వ్యవహారం మీదనైతే ఇలిసిట్ లిక్కర్ మీద మంత్రి అమిత్ షాకి రాశాడో అలాంటి కుంభకోణంలో అరెస్ట్ అయ్యి బయటకు రావడానికి మిథున్ రెడ్డి చేసిన ప్రయత్నాలు ఏమిటనేది సిద్ధార్థ లూథ్రా గారు నిన్న బయట పెట్టారు. హైకోర్టులో ఈ మిథున్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అని వినిపించిన వాదనలో ఏసీబీ కోర్టు న్యాయమూర్తి మీద కూడా ఆయన ఆరోపణలు చేసే దాకా వెళ్ళింది అని అంటే వ్యవహారం చూడండి. గతంలో ఇప్పుడు ఇదేం కొత్తగా ఇప్పుడే వచ్చింది బయటకి అని చెప్పుకోవటం లేదు. గతంలో గాలి జనార్దన్ రెడ్డి కూడా బెయిల్ కోసం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొంతమంది జడ్జిలని సస్పెండ్ చేపించి మళ్ళీ తిరిగి ఆయన జైలుకి వెళ్ళాడు. ఇది ఇప్పుడు కొత్తగా నడుస్తున్న వ్యవహారం ఏం కాదు. ఇలాంటిది వీళ్ళందరూ ఇట్లాంటివన్నీ చేసి వచ్చినవే.
సార్, liquor scam సంబంధించి మిథున్ రెడ్డికి త్వరగా బెయిల్ రావటం ఏంటని ప్రజల నుంచి స్పందన, మరో పక్కేమో అసలు ఇంక ఈ కేసు నీరు కారిపోవటమేనా అన్న వ్యాఖ్యలు కూడా ప్రజల నుంచి వస్తుంది. అసలు ఎందుకు ఇంత త్వరగా వచ్చిందంటే ఏం చెప్తారు సార్ మిథున్ రెడ్డికి బెయిల్?
యాక్చువల్గా మిథున్ రెడ్డి గారికి బెయిల్ రావటానికి ఉన్న ప్రాసెస్లో దీనికంటే ముందుగా బెయిల్ వచ్చిన ఇంకో ముగ్గురు సంగతి మాట్లాడుకుందాం. కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీ. వాళ్ళకేమో ఛార్జ్ షీట్ వెయ్యలేదు కాబట్టి డిఫాల్ట్ బెయిల్ గ్రాంట్ చేస్తారు. mithun reddy బెయిల్ వ్యవహారం వచ్చేటప్పటికి కేసు దర్యాప్తు అంతా అయిపోయింది, ఛార్జ్ షీట్ కూడా వేశారు కదా, ఇక వాళ్ళకి బెయిల్ ఇవ్వచ్చు అని ఇక్కడ వ్యాఖ్యానించడం జరుగుతుంది.
ఓకే.
ఆ ముగ్గురు బెయిల్ విషయం వచ్చేటప్పటికేమో డిఫాల్ట్ బెయిల్ అవుతుంది, ఈ mithun reddy బెయిల్ వచ్చేటప్పటికేమో కేసు దర్యాప్తు పూర్తయిపోయింది అన్నట్టుగా వస్తుంది. దాంతోపాటుగా గూగుల్ టేక్అవుట్లు కానీ మిగతా ప్రాథమికంగా ఉన్న ఆధారాలని వేటిని పరిగణలోకి తీసుకోలేదు జడ్జి గారు. అందుకోసమని సిద్ధార్థ లూథ్రా గారు హైకోర్టులో గట్టిగా ఆ న్యాయమూర్తి మీద కూడా కొన్ని వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే న్యాయస్థానంలో అందరూ కరెక్ట్గానే ఉంటారు, జడ్జిలందరూ పరమ నీతిమంతులు, గంగాజల పునీతులు అని చెప్పుకుంటానికి ఏమైనా ఉందా? ఎందుకంటే మనం మొన్ననే చూసాం ఢిల్లీలో ఫైర్ యాక్సిడెంట్లో నోట్ల కట్టలు బయటపడ్డ జడ్జి గారింట్లో ఆ వ్యవహారం ఎక్కడి నుంచి జరిగిందండి? గాలి జనార్దన్ రెడ్డి బెయిల్ వ్యవహారంలో ఎంతమంది జడ్జీలని వాళ్ళు ప్రలోభ పెట్టి ఎంతమందికి డబ్బులు ఇచ్చారు? ఆ వ్యవహారం చూడలేదా? ఎందుకంటే జడ్జి కూడా ఒక మనిషే కాబట్టి జడ్జి స్థానంలో ఉన్నప్పుడు జడ్జి గారు వేరే ఉంటారేమో కానీ బయట బాహ్య ప్రపంచానికి వచ్చేటప్పటికి ఆ జడ్జీలు సాధారణ మానవులే. వాళ్ళకి ప్రలోభాలు ఉంటాయి, వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి ఆశలు ఉంటాయి, వాళ్ళకి వాంఛలు కోరికలు ఉంటాయి. హనీ ట్రాప్స్ చేయొచ్చు, మనీ ట్రాప్స్ చేయొచ్చు, బెదిరింపులకి భయపడవచ్చు, ఏమైనా జరగవచ్చు. అలాంటివన్నీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు జరిగిన వ్యవహారాన్ని, ఎందుకంటే మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది అనగానే ఇందాక మీరు అన్నట్టుగా కేసు నీరు గారిపోతుందేమో అనే అనుమానం ప్రజల్లో వచ్చింది.
వచ్చింది సార్.
దాన్ని ధీటుగా తిప్పికొట్టడం కోసమే నిన్న సిద్ధార్థ లూథ్రా గారు ఈ మాట మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకంటే ఇందులో ప్రభుత్వం యొక్క లీగల్ టీమ్ ఫెయిల్యూర్ చాలా ఉంది అని చాలామంది విశ్లేషకులు విశ్లేషించారు. ఒక సమయంలో అది నమ్మాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఎందుకంటే అప్పటి వరకు వాదించిన లీగల్ టీంను పక్కన పెట్టేసి బెయిల్ వచ్చిన సమయానికి ఏజీ గారు వెళ్ళి వాదించారు ఏసీబీ కోర్టుకి. ఇదేదో ఒక గూడు పుటాని జరుగుతుందేమో. ఎందుకంటే కోఇన్సిడెన్స్లో ఒక్కొక్కసారి ఏమవుతాయంటే యాదృచ్ఛికంగా జరిగిన సంఘటనలు కూడా వాంఛనీయంగా కుట్రపూరితంగా జరిగిన విధంగా కనపడుతుంటాయి. అలాంటి దాన్ని ఇప్పుడు నివారించడం కోసం జరిగితే ఇప్పుడు mithun reddy కొన్ని అభూత కల్పనలతోటి ఆయన అమిత్ షాకు ఒక లేఖ రాస్తాడు. ఇక ఈ వ్యవహార శైలి మీద సిబిఐ ఎంక్వైరీ దర్యాప్తు జరిపించాలని అంటే అసలు సిబిఐ ఎంక్వైరీకి ఒప్పుకోకుండా సిట్ వేసుకొని వివేకానందరెడ్డి హత్య కేసుని బీటెక్ రవి గారి మీదనో లేకపోతే ఆదినారాయణ రెడ్డి గారి మీదనో పులిమే ప్రయత్నం చేసింది జగన్మోహన్ రెడ్డి అండ్ పార్టీ కదా. సునీత గారు పట్టుబట్టి సిబిఐ ఎంక్వైరీ చేయించుకున్నారు కాబట్టి ఈరోజు అవినాష్ రెడ్డి వీళ్ళ వ్యవహారం అంతా బయటకు వచ్చింది. బాహ్య ప్రపంచానికి వివేకానందరెడ్డి మరణం అనే వార్త తెలియక ముందుగానే జగన్మోహన్ రెడ్డికి తెలుసు అనేది సిబిఐ డైరెక్ట్గా చెప్పింది. అందుకని సిబిఐ వస్తే ఎలా ఉంటుందని వాళ్ళకి తెలుసు కాబట్టి సిబిఐని రానిలేదు. ఈ రోజు వచ్చి సిట్టులో ఈ వ్యవహారాలన్నీ బయటపడుతున్నాయి కాబట్టి ఏదో ఒక రకంగా సిబిఐని తీసుకొస్తే సిబిఐని అట్న ఒకట మేనేజ్ చేసుకుందాం అని ఒక వాళ్ళకి వేరే రకమైన దురుద్దేశాలు కొన్ని ఉంటాయి. అందున ఇప్పుడు ఆయన బెయిల్ పైన బయటకు వచ్చాడు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మరొక వ్యవహారం కూడా నడుస్తుంది. ఈయన కేంద్రంలో ఉన్న పెద్దలతోటి కొంచెం ఏమన్నా మింగిలైపోయే ప్రయత్నాలు ఏమన్నా చేశాడా అనేది కూడా ఒక అనుమానం ఏర్పడింది. ఎందుకంటే మొన్ననే ఆ అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితి జనరల్ సదస్సుకి 15 మంది ఎంపీలని సెలెక్ట్ చేసిన దాంట్లో పురంధరేశ్వరి గారితో పాటు mithun reddy ఉన్నాడు అనగానే మళ్ళీ అనుమానాలు మొదలవుతాయండి. ఇలాంటి అనుమానాలకి తావివ్వకుండా మనం చేసే ప్రతి ప్రయత్నం ఉండాలి.
అవును సార్, నకిలీ మద్య వ్యవహారంని చూసుకుంటే ఇప్పుడు ఫ్యామిలీ mithun reddy, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ఫ్యామిలీ ఉందననే మనకు వార్తలు వస్తున్నాయి.
ద్వారకానాథ్ రెడ్డి వాళ్ళ. అవును,
సరే, సో అదొక పక్కన పెడితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సోదరులు ఇద్దరు కూడా ఇప్పుడు సిట్ అధికారం ద్వారా ఇప్పుడు మనకంతా వాళ్ళు చేసిన గుట్టు రట్టయింది ఇప్పుడు. అయితే ఇప్పుడు వాళ్ళు అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసే అవకాశం ఉందా? mithun reddy ఒక పక్కేమో నాకు అసలు సంబంధమే లేదని చెప్తుంటాడు. అసలు దీని మొత్తానికి ఏది అసలు ఎలా చూడాలి సార్?
యాక్చువల్గా ఇప్పుడు బయటపడుతున్న ఆధారాల ప్రకారంగా చూస్తేనండి, వరల్డ్ ఫేమస్ మనకు తెలుసు హైదరాబాద్లో ఉన్న రెడ్డిస్ ల్యాబొరేటరీస్. ఆ రకంగా వీళ్ళు రెడ్డిస్ ఎలిసిట్ లిక్కర్ అని ఆఫ్రికాలోనే వీళ్ళు పెద్ద ఫేమస్. రెడ్డిస్ లిక్కర్స్ అక్కడ పెట్టి దేశాలు దేశాల్లో ఉన్న ప్రజలు వీళ్ళు తయారు చేసి నా నకిలీ మద్యం తాగి చనిపోయి దాంట్లో ప్రజల్లో నుంచి ఉద్యమం పుట్టి అది దేశం దేశానికి తాకి వీళ్ళ కంపెనీని బ్యాన్ చేసేదాకా వెళ్ళింది. మీరు ఇప్పుడు ప్రస్తావించిన అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి ఎవరైతే రెడ్డిస్ లిక్కర్ పేరుతోటి పెట్టి ఆఫ్రికాలో దేశాల్లో పెట్టిన కంపెనీలని దేశాలు దేశాలు వాళ్ళు బ్యాన్ చేసేశారు. అలాంటి ఆ మాడ్యూల్ని ఇప్పుడు ఈ నకిలీ మద్యం, ఈ మొలకల చెరువు దగ్గర బయటపడ్డ ఈ నకిలీ మద్యపు ఈ కుటీర పరిశ్రమ విధానం ఉంది చూడండి, దీన్ని నిర్వహించిన ఆ జనార్దన్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన ఆఫ్రికా వెళ్ళి ఈ మోడల్ మీద ఇప్పుడు చెబుతారు చూడండి, అక్కడ ట్రైనింగ్ అయ్యి వచ్చారు అనో లేకపోతే ఇక్కడ ఇంటర్న్షిప్ చేశారంటారే, అలాంటి ఈ ప్రాసెస్లను మొత్తాన్ని అక్కడ నేర్చుకొని వచ్చి ఇక్కడ పెట్టాడు. ఇప్పుడు బయటపడిన దాని ప్రకారం ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నరే అవుతుంది, కానీ ఈ ఇల్లిసిట్ లిక్కర్ తయారీ విధానం మాత్రం 2.5 సంవత్సరాల ముందు నుంచే ఉంది. అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారండి? అక్కడ ఎప్పుడు ఏం గడ్డి బీకారు అక్కడ ఒక సంవత్సరం పాటు? ఇప్పుడు సంవత్సరంన్నర వీళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నారు, బాగానే ఉంది. గత సంవత్సరానికి ఏం చేశారు వాళ్ళు? వాళ్ళే దగ్గరుండి చేపిస్తారు కాబట్టి ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఇప్పుడు ఆ జయచంద్రారెడ్డి ఎవరి గెలుపు కోసం అయితే టీడీపీలోకి వచ్చాడో ఆ ద్వారకానాథ రెడ్డి అక్కడ మరి అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడుగా, ఆయనకి కనీసం వాళ్ళ కార్యకర్తలు ఫలానా చోట ఇలాంటి ఇల్లిసిట్ లిక్కర్ తయారు చేయబడుతుందని ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదా? ఎందుకంటే ఒక కుటీర పరిశ్రమ ఒక ఇంట్లో సైతం పెట్టామండి. అక్కడి నుంచి అక్కడికి మరి వాటర్ ట్యాంకర్స్ కావచ్చు, లేదు స్పిరిట్ తీసుకొచ్చిన వాహనాలు కావచ్చు, లేదు హోలోగ్రామ్స్ స్టిక్కర్లు తీసుకొచ్చే వాహనాలు కావచ్చు, కార్లు, లారీలు, ట్రక్కులు రావాలి, వచ్చి ఆడ దింపాలి. ఆ తరువాత వాళ్ళు తయారు చేసిన ఇంకా మళ్ళీ పోయటానికి సీసాలు కావచ్చు, సీల్ చేయటానికి మూతలు కావచ్చు, ఇవన్నీ కూడా బయట నుంచి రావాల్సిందే. అక్కడ భూమిలోంచి అవి బొక్కేసుకొని రావు కదా పైకి. తయారైన తర్వాత మళ్ళీ లారీలకు, ట్రక్కులకు, ఆటోలకు లోడ్లు ఎత్తి మళ్ళీ బయటకు వెళ్ళాల్సిందే. అంటే ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ అక్కడ ఏం తయారు చేయబడుతుందని ఐడియా ఉంటుంది. వాళ్ళల్లో ఒక్క వైసీపీ కార్యకర్త కూడా లేడా? ఈ విషయాన్ని ద్వారకానాథ్ రెడ్డి దాకా, ఏది ఏ తంబళ్ళపల్లికి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడో ఆయన దాకా చేరదా? మరి ఇప్పుడు ఇది ఒక మంచి సువర్ణ అవకాశం కదా, వాళ్ళుగా ముందు బయట పెట్టాల్సిన అవసరం ఉంది కదా. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక కుట్ర జరిగింది. తయారు చేస్తున్న ఈ విధానాన్ని మొత్తం చూసుకొని ఏ జగన్మోహన్ రెడ్డి, ఏ మిథున్ రెడ్డి, ఏ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఏ chevireddy bhaskar reddy మీద ఈ నకిలీ జే బ్రాండ్ మద్యం తాలూకు ముడుపుల వ్యవహారాన్ని ఆపాదించారో దాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఆపాదించడం కోసం ఈ జయచంద్రారెడ్డిని వీళ్ళని ముందుగానే దేశం దాటించేసి వాళ్లే ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాని మీద రైడింగ్ జరిగే విధంగా వాళ్లే బయటపెట్టి ఇప్పుడు వచ్చి వాళ్లే బయటకి అసలు ఆఫ్రికా టు ఆంధ్ర అని ఇప్పుడు ఏ రోజు అయితే ఈరోజు ఎక్సైజ్ శాఖ వెళ్ళి పరిశ్రమ మీద దాడులు చేసి బయటకు వచ్చిందండి. తెల్లారి న్యూస్లో సాక్షి మీడియాలో కానీ వైసీపీ సోషల్ మీడియాలో కానీ ఆఫ్రికా టు ఆంధ్ర అని జగన్మోహన్ రెడ్డి పెట్టిన ట్వీట్ వస్తుంది. ఈ రోజుకి సిట్టు చూస్తుంటే ఈ మాడ్యూల్ మొత్తం ఆఫ్రికాలో వాళ్ళు చేసిన విధానమేనని ఈ రోజున బయటకు వచ్చింది. అంటే 5-6 రోజులు ముందుగానే జగన్మోహన్ రెడ్డి చెప్పేశాడు. వివేకానంద రెడ్డి మరణ వార్త బాహ్య ప్రపంచాన్ని తెలియటం కంటే ముందుగా జగన్మోహన్ రెడ్డిగా తెలిసినట్టుగా ఇది ఆఫ్రికా నుంచి మాడ్యూల్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి తయారు చేస్తున్నారనే వార్త కూడా జగన్మోహన్ రెడ్డి ముందుగానే తెలుసు. అందుకనే సాక్షిలో కూడా హెడ్డింగ్లో మరి వేశారు ఆఫ్రికా టు ఆంధ్ర నకిలీ మద్యం అని. అది దర్యాప్తు చేసిన తర్వాత పోలీసులు ఆ వ్యవహార శైలి మొత్తం తెలిసిన తర్వాత మిగతా మనకందరికీ తెలిసింది. కానీ జగన్మోహన్ రెడ్డికి ముందే తెలుసు. అంటే వాళ్ళ విధానం ముందు నుంచే తెలుసు. వాళ్లే కావాలని ఇలాంటి ఒక దాన్ని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద మకిలి అంటటానికి చేసిన ఒక ప్రయత్నం. దానికి కొనసాగింపే ఈ నకిలీ మద్యం. దీనన్నింటి మీద సిబిఐ ఎంక్వైరీ జరిపించండి అని అమిత్ షాకి ఒక మిథున్ రెడ్డి గారు ఎంపీ గారు లేఖ రాయటం.
అవును సార్, మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే ఇక liquor scam సంబంధించి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అరెస్ట్ అని అడుగుతున్నారు. మరోపక్క వాళ్ళిద్దరు సోదరులు అన్నదమ్ములు కూడా ఉన్నారు. ఏంటి సార్ ఎప్పుడు అరెస్ట్ అవుతారు, ఏంటి అసలు దీని కథ ఎప్పుడు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందంటే ఏం చెప్తారు సార్?
అంటే యాక్చువల్గా దీని మీద ఏంటంటేనండి, ఇంకా ఇప్పుడు ప్రాథమికంగా ఉన్న ఆధారాలు కానీ, లేదు ఇప్పుడు కింద వ్యవహార శైలి మొత్తాన్ని ఆన్ గ్రౌండ్ నడిపిన వాళ్ళు కానీ, దాని వెనుకున్న సూత్రధారులు కానీ, వీళ్ళందరి వ్యవహారాలను బయట పెట్టాలి అని అంటే కోర్టులో అందున ఈ ప్రజల ముందు దోషిగా నిలబెట్టడానికి కొన్ని ఆధారాలు అయితే సరిపోతాయి. కానీ న్యాయస్థానం ముందు దోషిగా నిలబెట్టాలి అని అంటే చాలా పెద్ద వ్యవహారం అది. ఒకళ్ళ మీద బురదేయటానికి ఎన్ని కేసులైనా పెట్టవచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఈ స్కిల్ స్కామ్ అనే ఆరోపణ చేసి తీసుకెళ్లి లోపల పెట్టి ఒక్క ఆధారం కూడా కోర్టులో చూపించలేక వీలైనంత ఎక్కువ కాలం జైల్లో ఉంచడానికి ప్రయత్నాలు చేసి 52 రోజులు మాత్రం ఉంచగలిగారు. కానీ ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేస్తే అందులో ఆయన మీద కనీసం ప్రాథమిక సాక్ష్యాధారాలు కావచ్చు, ఇంకా తరువాత అడ్వాన్స్డ్గా ఉన్న వ్యవహారాన్ని కూడా మొత్తాన్ని ఒకసారి కొలికి పట్టుకొని వాటన్నిటి మీద సమగ్రమైన ఒక సమాచారం మొత్తం ఉన్న తరువాత మాత్రమే అరెస్ట్ చేయడం కుదురుతుంది. అరెస్ట్ కోరుకోవటం చాలా ఈజీ. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేసినట్టు చేయొచ్చు. ఆయన ఏంది, సోషల్ మీడియా కార్యకర్తల దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దాకా అందరినీ అరెస్ట్ చేశాడు. అన్ని కోర్టుకెళ్ళి మొట్టికాయలు తిని బయటకు వచ్చారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అలాగనే రావాలన్నా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగనే జగన్మోహన్ రెడ్డిని సరైన సాక్ష్యాధారాలు లేకుండా అరెస్ట్ చేసి ఆ కోర్టులో ఆయన బెయిల్ పొంది ఇదిగో న్యాయం గెలిచింది అని వచ్చి ఆయన బయట మాట్లాడుతుంటే చంద్రబాబు నాయుడు గారికి మొట్టికాయలు పడ్డాయని పేపర్లో రాసుకుంటా ఇప్పుడు అలాంటి అపవాదు భరించాల్సిన అవసరం ఏం లేదు కదా. అందుకని సమగ్రంగా విచారణ జరగాలి. విచారణ ఒక రోజులో, ఒక నెలలో, ఇగో 2 నెలల్లో పూర్తయ్యే వ్యవహారం కాదు. దాని మీద ఖచ్చితమైన ఆధారాలు కావాలి. ఇప్పటికి ఈ పాటికే ఉన్నవి చాలా ఎక్కువ అని అనుకుంటున్నారు కానీ ప్రజలు. న్యాయస్థానం మొన్న ఏం జరిగిందండి, ఈ మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చే అంశంలో కనీసం ప్రాథమిక సాక్ష్యాధారం కూడా లేదని చెప్పి జడ్జి గారు ఆయన మిథున్ రెడ్డికి బెయిల్ ఇచ్చారు. ఇప్పుడు దాని మీద హైకోర్టులో వాదనలు కూడా జరుగుతున్నాయి అనుకోండి. కానీ ఆయన ఇచ్చిన ఆధారాలను వేటిని పరిగణలోకి తీసుకోలేదు. అది గూగుల్ టేక్అవుట్లు కానీ మిగతా వేటిని ఆయన పరిగణలోకి తీసుకోలేదు. ఇందులో ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డి కంపెనీ SPY Agros నుంచి, ఆ డిస్టిలరీస్ నుంచి మిథున్ రెడ్డికి సంబంధించిన కన్స్ట్రక్షన్ కంపెనీకి వెళ్ళిన ముడుపులు కానీ, అది మళ్ళీ తిరిగి వచ్చిన వ్యవహారాలను కానీ వీటేటిని పరిగణలోకి తీసుకోలేదంటున్నా. కానీ వీటన్నిటి మీద ఇంకా ఎక్కువ లోతైన విషయ పరిజ్ఞానం కావాలి, దానికి సరిపోయే ఆధారాలు కావాలి. గ్రౌండ్ లెవెల్లో ఉండే వాళ్ళని పట్టుకోవటం ఈజీ అండి. సూత్రధారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెనక నుంచి నడిపిస్తుంటారు కాబట్టి వాళ్ళే ఈ పనంతా చేశారు అని చెప్పటానికి చాలా బలమైన ఆధారాలు కావాలి. దాంతోపాటుగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభ ఒకంత ఢిల్లీ స్థాయిలో కూడా ఇంకా నడుస్తుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే 10 సంవత్సరాలు బట్టి ఆయన బెయిల్ మీద ఉన్న ఈ రోజుకి ఆ సిబిఐ ఈడీ కేసులు ఏమయ్యాయో తెలియట్లేదు. ఇందులో లిక్కర్ కేసులో కూడా ఈడీ తూతు మంత్రంగానే ఉంది ఇప్పటికీ ప్రస్తుతం మనం చూసామంటే. అదే ఢిల్లీ liquor scam వచ్చేటప్పటికి కేజ్రీవాల్ అరెస్టుకో, మనీష్ సిసోడియా అరెస్టుకో, కవిత అరెస్టుకో ఈడీ ఉర్రూతలోగింది. 6 నెలలు 6 నెలల పాటు పెట్టారు. ఈడీ కేసు అయితే ఎక్కువ కాలం ఉంచే అవకాశం ఉంది. అదే సిట్టు ఇప్పుడు సిఐడిఓ కేసు పెట్టింది అనుకోండి, 90 రోజులు డిఫాల్ట్ బెయిల్ అని, లేకపోతే ఛార్జ్ షీట్ వేసేసారను, లోకల్ మ్యానిపులేషన్స్ కూడా బోల్డ్ అని ఉంటాయి. ఇందులో జడ్జీల మీద మనం ఏదో అపవాదు వేస్తున్నాం అనే దానికంటే కూడా జరిగే ప్రాసెస్ను ఒకసారి అర్థం చేసుకోండి సార్. ఆ జడ్జీలు కూడా ప్రలోభాలకు లొంగొచ్చు, అవకాశం ఉంది కదా. గతంలో అలాంటి తాలూకు వ్యవహారం బయటపడిన దాఖలాలు కూడా చాలా ఉన్నాయి కదా. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే, ఒకసారి లాక్ చేస్తే లాక్ పక్కాగా ఉండాలి, అప్పుడు కానీ అరెస్ట్ చేయకూడదు.
ఓకే.